Hello my dear viewers, welcome to Raghavendrawinner. So Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాస్ పథకంలో చాలా చేంజెస్ అనేది చేయడం జరిగింది. సో ఆ చేంజెస్ ఏంది అని తెలియజేసే ముందు అసలు మనం ఈ వీడియోలో ఏ ఏ టాపిక్స్ మనం మాట్లాడుకోబోతున్నాం అనేది ఒకసారి చూద్దాం మనం. సో అసలు ఈ Loan అనేది అసలు ఎవరు శాంక్షన్ చేస్తారు, సో దీన్ని మొత్తం చూసేది ఎవరు, ఇందులో సబ్సిడీ అనేది ఎంత ఉంటుంది, అంటే ఏ ఏ స్కీమ్స్కి ఎంతెంత సబ్సిడీ ఇస్తారు అనే దాని గురించి, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటున్నాం కదా, ఇన్కమ్ లిమిట్ అనేది అర్బన్లో ఎంత ఉండాలి, రూరల్లో ఎంత ఉండాలి, ఇంకపోతే ration card, income certificate, so ఈ రెండు అవసరమా, రెండిట్లో ఒకటే అవసరమా ఏంది అనే దాని గురించి కూడా మనం డిస్కస్ చేస్తాం. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అగ్రికల్చర్, నాన్ అగ్రికల్చర్ అని రెండు సెక్టార్స్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అప్లై చేసేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఒక్క రేషన్ కార్డు మీద ఎంతమందికి ఇస్తారు, మ్యాక్సిమం ఛాన్సెస్ ఎవరికి ఉంటుంది, అంటే అప్లై చేసిన వాటిలో మ్యాక్సిమం ఎవరికి ఈ Loan అనేది శాంక్షన్ కావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఆన్లైన్లో చేయడానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆన్లైన్లో చేయాలా, ఆఫ్లైన్లో చేయాలా, ఆఫ్లైన్ ఆప్షన్ కూడా కొత్తగా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఆఫ్లైన్ ఫామ్ అనేది ఎక్కడ దొరుకుతుంది, అప్లై చేసిన తర్వాత ఆ ఫామ్ అనేది ఎక్కడ సబ్మిట్ చేయాలి, సో ఏ ఏ డాక్యుమెంట్స్ తోటి సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ కొంతమంది అప్లై చేశారు ఆన్లైన్లో. సో ఆన్లైన్లో అప్లై చేసినాక ఆ అప్లై చేసిన దాన్ని ప్రింట్ తీసుకోవడం ఎలా, ఏ స్టేజ్లో ఎవరెవరు ఎక్కడ ఏ విధంగా సెలెక్ట్ చేస్తున్నారు, సో డేట్ వైజ్ కూడా ఇందులో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ట్రైనింగ్ గురించి, సో ట్రైనింగ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, ఎక్కడ ఇస్తారు, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ గురించి కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో డేట్ కూడా మొన్నటిదాకా 6వ తారీఖు దాకా డేట్ ఉండే, సో డేట్ కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. 14/4/2025 దాకా డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు మనం. అదేవిధంగా ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఏ స్కీమ్కి ఎంతెంత అనేది కూడా మనం చూసుకోవచ్చు. అసలు గైడ్ లైన్స్ ఏంది, రాజీవ్ వికాస్కి అసలు ఏం గైడ్ లైన్స్ ఇచ్చారు అనేది కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా మనకేమైనా డౌట్స్ ఉన్నా కానీ 18005992525 నెంబర్కి 10:30 నుంచి 5 PM వరకు వర్కింగ్ డేస్లో ఫోన్ చేసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న request. So last time video 2 lakh members చూశారు, మోర్ దెన్ 2 lakh చూశారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో దయచేసి వీడియో నచ్చితే మీకు వాల్యూ అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో స్కీమ్స్కి సంబంధించి అఫీషియల్గా సైట్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో ఈ లోన్లు అనేది SC, ST, BC, minority, EBC and EWS కమ్యూనిటీకి ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఇక్కడ సబ్సిడీస్కి సంబంధించి 50,000 వరకు తీసుకున్న వాళ్ళైతే సింగిల్ రూపాయి కూడా రిటర్న్లో పే చేయాల్సిన అవసరం లేదు, అప్ టు 1 lakh. So 50 నుంచి ఎవరైతే లక్ష మధ్యలో తీసుకుంటారో వాళ్ళు మాత్రం 10,000 రూపాయలు కడితే సరిపోద్ది, మిగిలిన 90,000 రూపాయలు అనేది గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అదేవిధంగా లక్ష నుంచి 2 లక్షలు తీసుకున్న వాళ్ళు 20,000 రూపాయలు రిటర్న్లో కడితే సరిపోతుంది. సో మిగిలిన 40,000 రూపాయలు Loan మీరు కట్టాల్సి ఉంటుంది. సో మిగిలిన 1,60,000 రూపాయలు అనేది Loan కింద మాఫీ అవుతాయి, సబ్సిడీ కింద మాఫీ అవుతాయి. సో 4 లక్షల వరకు కనుక మీరు తీసుకుంటే అందులో 30% అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. సో 4 ముళ్ళ 12, 1,20,000 రూపాయలు మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ 7 4 28, సో 2,80,000 రూపాయలు అనేది సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఇన్కమ్ లిమిట్. సో ఇన్కమ్కి సంబంధించి రూరల్ ఏరియాలో అయితే 1,50,000 రూపాయలు పర్ యానం ఉండాలి. అంటే సంవత్సర ఆదాయం అనేది 1,50,000కు మించి ఉండకూడదు. అదేవిధంగా అర్బన్ ఏరియాలో అయితే 2 లక్షలకు మించి ఉండకూడదు. సో ఇక్కడ వచ్చేసి రేషన్ కార్డ్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది మీరు. So in case ration card కనుక లేకపోతే ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది నెసెసిటీ, కన్ఫామ్గా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదా అంటే దాని గురించి మాత్రం ఇక్కడ ఎక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు. దయచేసి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రేషన్ కార్డు లేని వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయొచ్చు, ఓకే. కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే రేషన్ కార్డు సబ్మిట్ చేయాలా వద్దా? I mean ration card లేని వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాలి, అది కన్ఫామ్, ఖచ్చితంగా చేయాలి. అయితే ఒకవేళ మాకు రేషన్ కార్డు ఉంది, మేము ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలా వద్దా అంటే మాత్రం అదేమెంత పదేం కాదు కదా, ఓ 4-5 డేస్లో వస్తుంది. సో కాబట్టి రేషన్ కార్డు ఉన్నా కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు అనే విషయాన్ని ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. ఇకపోతే ఏజ్ లిమిట్, ఏజ్ లిమిట్కి వచ్చేసి 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల దాకా ఉంది. అది ఎవరైతే నాన్ అగ్రికల్చర్ స్కీమ్స్కి అప్లై చేసుకుంటారో వాళ్ళ యొక్క ఏజ్ అనేది 21 నుంచి 55 దాకా ఉంది. అదేవిధంగా అగ్రికల్చర్, సో ఎవరైతే అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించిన వాటికి అప్లై చేసుకుంటారో వాళ్ళ యొక్క ఏజ్ అనేది 21 నుంచి 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల దాకా ఇవ్వడం జరిగినది. ఇక్కడ మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, ఎందుకంటే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఆధార్ కార్డులో ఉన్నదాని ప్రకారం నేమ్ అనేది ఎంటర్ చేయాలి కాబట్టి ఆధార్ కార్డ్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా ration card or income certificate రెండిట్లో ఏదో ఒకటి, ఓకేనా, వీలైతే రెండు. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మస్ట్గా తీసుకోండి. ఇకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఎవరైతే ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించినటువంటి స్కీమ్స్ అప్లై చేస్తారో, అంటే 2 వీలర్స్, 3 వీలర్స్, 4 వీలర్స్ ఇలా ఉన్నాయి కదా, ఈ ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించిన అప్లై చేస్తారో వాళ్ళు పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది కలిగి ఉండాలి. అదేవిధంగా అగ్రికల్చర్ స్కీమ్స్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళు పట్టాదార్ పాస్బుక్ అనేది కలిగి ఉండాలి. పట్టాదార్ పాస్బుక్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. ఈ PWD ఉంది కదా, సో వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ అనేది దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫిజికల్లీ వీకర్ డెఫిషియన్సీ ఉంటుంది కదా, సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ అనేది దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా మీ దగ్గర పెట్టుకోవాలి. One household shall be limited to one self employment scheme within a period of 5 years. అంటే గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్కరు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. సో పోయిన 5 సంవత్సరాల్లో మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండదు. అంటే 5 సంవత్సరాలు ప్రీవియస్ గవర్నమెంట్లో కనుక చేసినట్టయితే 5 years duration ఉంటుంది అనమాట. మీరు గతంలో Loan పొంది 5 years అయ్యి ఉండాలి. 5 years complete అయితేనే మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. Preference shall be given to, so ఎక్కువ శాతం ఇందులో ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తారంటే so women candidates minimum 25% total target. So మొత్తం వాళ్ళు ఎన్నైతే ఇవ్వాలనుకుంటున్నారో ఒక జిల్లాకే కానీ ఒక మండలానికే కానీ ఎన్నైతే ఇవ్వాలనుకుంటున్నారో 100 స్కీమ్స్ కనుక వాళ్ళు ఇవ్వాల్సి వస్తే అందులో 25 స్కీమ్స్ అనేది ఉమెన్కి ఇస్తారు. ఆ ఉమెన్లో కూడా particularly single and widow women. So ఎవరైతే సింగిల్ ఉమెన్ ఉంటారో, సోలోగా ఉంటారో వాళ్ళకి, అదేవిధంగా విడో ఉమెన్ ఉంటారు కదా, సో విడో ఉమెన్కి వీళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏది up to 25%. Person with disability, so వాళ్ళకి 5% ఇవ్వడం జరుగుతుంది. సో అంటే 5% 100లో 5గురు మాత్రం వాళ్ళు కన్ఫామ్గా ఉండాల్సిందే. అంతకుమించి ఉండాలా వద్దా అంటే డెఫినెట్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ 5% మాత్రం కన్ఫామ్. 100లో 5గురు మాత్రం ఇవ్వాల్సిందే. ఇక్కడ 100లో 25 మందికి మాత్రం ఇవ్వాల్సిందే. ఆ 25 మందిలో కూడా సింగిల్ అండ్ విడో ఉమెన్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పోతే candidate with existing skills in self employment, self ఎంప్లాయ్మెంట్లో ఎవరైతే స్కిల్స్ కలిగి ఉంటారో సో వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే అప్లికేషన్ ప్రాసెస్, సో మామూలుగా ఆన్లైన్లో చేసుకోవచ్చు మనం, ఆఫ్లైన్లో కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే అప్లై చేసినాక candidate must download the fill in the application form submit by the hard copy with required documents. So ఏదైతే మీరు అప్లై చేసారో అప్లై చేసినాక ఆ హార్డ్ కాపీని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకొని అందులో ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే మీరు అప్లోడ్ చేసిరో, ఏ ఏ డాక్యుమెంట్స్ డీటెయిల్స్ అయితే మిమ్మల్ని అందులో అడిగిందో, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, రేషన్ ఐడి కానీ, సో అవన్నీ అడిగింది కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సెట్ పెట్టుకొని ఆ సెట్ అంతా కూడా మండల్ ప్రజా పాలనా సేవా కేంద్రాలు, సో ఎంపీడీఓ ఆఫీసులో ఇవ్వాలి. ఎవరు రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళైతే ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వాలి. అయితే municipal commissioner and zonal commissioner office, so municipal ఆఫీస్లో కానీ జోనల్ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎవరైతే అర్బన్ అండ్ టౌన్ ఏరియాస్లో ఉంటారు కదా, సో వాళ్ళు మున్సిపల్ ఆఫీస్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికోసం సపరేటు ఒక సేవా కేంద్రాన్ని కూడా ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అక్కడికి వెళ్తే మాత్రం మీకు అక్కడ ఆ డెస్క్లో మీరు ఆ ఫామ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏది అప్లై చేసిన ఫామ్స్. సో మీరు అప్లై చేసినటువంటి ఫామ్స్ ఏదైతే మీరు ఎంపీడీఓ ఆఫీసులో కానీ మున్సిపల్ ఆఫీసులో కానీ ఇస్తారో ఆ ఫామ్స్ని మండల్ లెవెల్ స్క్రీనింగ్ కమిటీ ఏం చేస్తుందంటే దాన్ని మొత్తం ఒకసారి చూస్తుంది. సో చూసినాక ఎవరెవరు ఏమేమి ఆప్షన్ పెట్టారు, ఏంది వీళ్ళ క్రైటీరియా ఉందా లేదా, ఎలిజిబిలిటీ ఉందా లేదా అని వీళ్ళు ఒకసారి చూసి వీళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకర్స్కి పంపిస్తారు. ఈ క్యాండిడేట్స్ ఉన్నారు, ఇక్కడ మీ Bank అకౌంట్ పెట్టారు, ఈ క్యాండిడేట్కి మీ బ్యాంక్లో అకౌంట్ ఉందా లేదా ఒకసారి టాలీ చేయండి, వెరిఫై చేయండి అని సో బ్యాంకర్స్ పంపిస్తారు. బ్యాంకర్స్ ఆ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ డీటెయిల్స్ ఆ బ్యాంకర్స్ ఆ డీటెయిల్స్ ఇచ్చినాక దీనిని డిస్టిక్ లెవెల్ కమిటీకి పంపిస్తారు. మండల్ లెవెల్ కమిటీ స్క్రూటినీ చేస్తుంది, చేసినాక దాన్ని బ్యాంకర్స్కి పంపిస్తారు. సో బ్యాంకర్స్ దాన్ని చేశాక దాన్ని డిస్టిక్ లెవెల్ కమిటీకి పంపిస్తారు. సో ఆ డిస్టిక్ లెవెల్ కమిటీలో చైర్మన్ స్థాయిలో ఎవరు ఉంటారంటే డిస్టిక్ కలెక్టర్ ఉంటాడు. అదేవిధంగా డిస్టిక్ కలెక్టర్తో పాటు additional collector, PD DRDA and GM industries department, EDs of SC and BC corporations, district minority welfare officer, AD disable welfare officer, PD W and CD department, DTO department and lead district manager. So వీళ్ళందరూ కూడా అందులో కమిటీలో ఉంటారు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో. ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఏం చేస్తుందంటే ఈ లిస్ట్ని మళ్ళీ ఫైనలైజ్ చేస్తుంది. ఇక్కడ మేజర్గా multiple similar self employment schemes shall not be sanction within the same village. So ఒక విలేజ్లో మల్టిపుల్ స్కీమ్స్కి ఒకలే ఇచ్చిరనుకోండి, సో దాన్ని ఎంటర్టైన్ అనేది చేయదు. సో కాబట్టి డిఫరెంట్ కేటగిరీలో చేసుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. Avoiding multiple kirana shops in single village. So single విలేజ్లో ఓ 10 మంది కిరాణా షాప్స్కి పెట్టుకున్నారు అనుకోండి, అట్లాంటి దాన్ని అవాయిడ్ చేస్తుంది. సో ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో, ఎవరినైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళకి 1 వీక్ నుంచి 15 డేస్ వరకు, మినిమం 1 వీక్ ఉంటుంది. So more than up to 15 days వరకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏది ఒకసారి మీకు శాంక్షన్ కావడానికంటే ముందు, మీకు Loan ఇవ్వడానికంటే ముందు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రైనింగ్ సెషన్ అయిపోయాక ఈ లిస్ట్ని approval from the honourable incharge minister of the district. So ప్రతి జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ అనేవారు ఉంటారు. సో ఆ ఇన్ఛార్జ్ మినిస్టర్ అనేది దీన్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గతంలో 5వ తారీఖు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ డేట్ని అనేది 14 వరకు ఎక్స్టెండ్ చేసిర్రు. మీరు ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఈ ప్రొసీజర్ అనేది యాజ్గా నడుస్తుంది. ఏది మండల్ లెవెల్ కమిటీ ఉంది కదా, సో 6వ తారీఖు నుంచి 20వ తారీఖు దాకా మండల్ లెవెల్ కమిటీ అనేది దీన్ని స్క్రూటినీ చేయడం జరుగుతుంది. సో అక్కడి నుంచి so at the same time banks కూడా అదే టైం పీరియడ్లో దాన్ని మొత్తం స్క్రూటినీ చేయడం జరుగుతుంది, మొత్తం వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ అయిపోయినాక 21వ తారీఖు నుంచి 31వ తారీఖు దాకా డిస్టిక్ లెవెల్ కమిటీ అనేది దీన్ని వెరిఫై చేస్తుంది, ఎవరు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. అక్కడి నుంచి 2వ తారీఖు నుంచి 9th June దాకా మన issue the sanctions throughout the state. State మొత్తం కూడా 2వ తారీఖు నుంచి దీన్ని మొత్తం ఇష్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే 2వ తారీఖు నుంచి ఎవరెవరికి బెనిఫిషరీస్ ఉన్నారు, ఎవరెవరికి శాంక్షన్ అనేది 2వ తారీఖు నుంచి లిస్టులు అనేది విడతల వారీగా రిలీజ్ చేయడం జరుగుతుంది. అది ఎప్పటిదాకంటే 9వ తారీఖు దాకా జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ రాజీవ్ యువ వికాస్కి సంబంధించి పూర్తి గైడ్లైన్స్. సో ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీ అయింది. సో కాబట్టి ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనే విషయాన్ని ఆల్రెడీ నేను చెప్పాను. సో ప్రీవియస్ వీడియో ఉంది, అది చూడండి ఒకసారి, ఎండ్ కార్డులో కూడా ఇస్తాను, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు అది కూడా వస్తుంది. దీనితో పాటు ఆఫ్లైన్లో ఎలా అప్లై చేయాలనే దానికోసం పార్ట్ 2 అనేది చేస్తాను. సో పార్ట్ 2 వీడియో అనేది చూడండి. At the same time apply చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో అప్లై చేసిన వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ ఎలా తీసుకోవాలనేది కూడా పార్ట్ 2లో చెప్తాను. ఒకసారి పార్ట్ 2 అనేది చూడండి.